ఓయమ్మ నీ కుమారుడు మా ఇండ్లను పాలు పెరుగు మన నీడమ్మా, పోయెదమెక్కడికైనను మాయన్నల సురభులాన మంజులవాణి. ఓయమ్మా, ఓ తల్లి యశోదమ్మ, నీ సుపుత్రుడు మా ఇళ్లల్లో పాలు పెరుగు బతకనీయడం లేదమ్మా, అన్నీ ఎత్తుకెళ్ళిపోతున్నాడు. నువ్వు ఏమి సర్ది చెప్పవద్దు, వెనకేసుకు రావద్దు, మేము అవన్నీ కూడా వినము. మా అన్న నందుల వారి గోవుల మీద ప్రమాణం చేసి చెప్తున్నామమ్మా, మేము ఈ వాడలో ఈ ఊరిలో ఉండలేం తల్లి, ఈ ఊరు విడిచిపోతాం, మాకు మరో గతి లేదు, వేరే ఎక్కడికైనా వెళ్ళిపోతాము. ఓయమ్మా యశోదమ్మా అని శ్రీకృష్ణుడు చేసినటువంటి చిలిపి పనుల గురించి గొల్లభామలు యశోదమ్మకు విన్నవిస్తున్నారు. అమ్మా తల్లి, నువ్వు నీ కొడుకును నీ సుపుత్రుణ్ణి వెనకేసుకురాకు తల్లి. నీ యొక్క సుపుత్రుడి యొక్క అల్లరి మితిమీరిపోయింది తల్లి. కృష్ణుడి యొక్క చేష్టలు వేగలేకపోతున్నామమ్మా. లేగదూడలను ఆవుల వద్దకు వదిలివేస్తున్నాడు తల్లి. కడవలలో పాలు మాయం చేసేస్తున్నాడు. ఆ పాలను తన తోటి పిల్లలకు పోసి అంతటితో ఊరుకోకుండా ఆ కడవలను పగలగొట్టి వేస్తున్నాడమ్మా. ఒకవేళ పాలు దొరకకపోతే పసిబిడ్డలను పడతోసేస్తున్నాడు. దొంగతనాలు చేస్తున్నాడమ్మా, దొంగతనాలకు మారుపేరయ్యాడమ్మా. వెన్ననంతా దొంగిలించేస్తున్నాడు. చిన్న పిల్లలకు కూడా పాలు లేవని గోపికలు మొరపెట్టుకుంటున్నారు. ఇక ఆడపిల్లలను ఏడ్పించే తీరైతే చెప్పుకోవడానికి కూడా మాకు అవమానకరంగా ఉన్నదమ్మా. అన్నీ పెద్ద పోకడలే, బాధలు భరించలేకపోతున్నాము తల్లి.
నువ్వు మా ఇండ్లకు రానీయకుండా చెయ్యవమ్మా. నీ కొడుకుని జాగ్రత్తగా పెట్టుకోమ్మా, నీ వద్దనే పెట్టుకో. మేము తన యొక్క చేష్టలకు ఇబ్బంది పడుతున్నామమ్మా అని చెప్పి గోపకాంతులు యశోదమ్మకు తమ యొక్క కష్టాలను మొరపెట్టుకుంటున్నారు. అప్పుడు యశోదమ్మ గోపకాంతుల యొక్క మాటలతో ఏకీభవించదు. ఎవరైనా కొడుకు తప్పు చేస్తే ఒప్పుకోరు కదా, తన కొడుకుని వెనక వేసుకొస్తారు, సర్ది చెప్తారు. అమ్మా, నా కొడుకు తప్పు చేసి ఉండడు అని చెప్పి ఇలా అంటుంది. అన్యమెరుగడు తన ఎంత నాడుచుండు మంచివాడి తడెగ్గులు మానరమ్మా రామలారా త్రిలోకాభిరామలారా తల్లులారా గుణవతీ మా తల్లులారా. నా కన్నయ్యకు నా పాలు తాగడం తప్ప వేరే పనేదీ లేదు. అటు ఇటు వెళ్ళగా కూడా నేను చూడలేదమ్మా. కళ్ళు తెరవని పసిగొడ్డు, పసిబాలుడు, అమాయకుడు, మంచివాడు, ఏమి ఎరగడు తల్లి. తనంతట తాను ఆడుకుంటూ ఆనందిస్తాడు. మంచివాడమ్మా మా చిన్ని కృష్ణుడు. మీరందరూ సద్గుణవతులు, అందమైన వారు. కాబట్టి చాడీలు చెప్పడం మానండమ్మా. ఇప్పటికైనా ఈ చాడీలు గీడీలు చెప్పబాకండి. మా చిన్ని కృష్ణుని మీద ఇంత నిందలు, ఇంత అభాండాలు చెప్పడము మీకేమైనా బాగున్నదా, తగునా? కాబట్టి మావాడు మా చిన్ని కృష్ణుడు ఎంతో మంచివాడు, అమాయకుడు. కాబట్టి మీ చాడీలను నేను వినను, మీరు వెళ్ళిరండమ్మా తల్లులారా అని చెప్పి వాళ్ళని పంపించి వేస్తుంది. ఈ యొక్క పద్యము భాగవతంలోనిది. రాసిన కవి పోతన.